Carter Road, Mount Road, French Quarters, MG Road, HSR, Fountain House, Park Street, Barakhamba. We've been here, we've been there. Vekas been just everywhere.
MLC కవితకు కాంగ్రెస్ బెయిల్ ఇప్పిస్తోంది అన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. ఆమెకు బెయిల్ ఇవ్వాలని అభిషేక్ సింఘ్వి కోర్టులో వాదిస్తున్నారని అన్నారు. కవితకు బెయిల్ ఇప్పించేందుకే అభిషేక్ సింఘ్విని తెలంగాణ నుంచి రాజ్యసభ అభ్యర్థిగా పోటీ చేయిస్తున్నారన్నారు. ఢిల్లీ కాంగ్రెస్ పెద్దలతో కేసీఆర్ మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నారన్నారు బండి సంజయ్.
బెయిల్ ఇప్పించేదే కాంగ్రెస్ పార్టీ, కోర్టు కాదు. నేను మళ్ళీ చెప్తున్నా, సుప్రీంకోర్టును కాంగ్రెస్ పార్టీ అగౌరవపరుస్తున్నది. సుప్రీంకోర్టు ఒక వ్యక్తి చెప్తే, ఒక పార్టీ చెప్తే బెయిల్ ఇవ్వదు. ఇది కోర్టు ధిక్కరణ అవుతుంది. కాంగ్రెస్ పార్టీ అట్లా మాట్లాడితే కోర్టు ధిక్కరణ అవుతుంది. కాబట్టి మీరు వాదోపవాదాలు చేసేది మీరు, కింది కోర్టులో ఆర్గ్యుమెంట్ చేసింది మీ వకీలు, మీ రాజ్యసభ అభ్యర్థి. కాబట్టి బెయిల్ ఇప్పించాలని ప్రయత్నం చేసింది ఎవరు?